ఎవరంటారు ప్రేమ మంచిదని? సౌఖ్యపడతాను గదా అని ప్రేమించాను కాని బ్రతుకంతా దుఃఖిస్తూనే ఉన్నాను. చండీదాసు వాక్యాలు గుర్తుకొచ్చాయి శంకర్రావు గారికి. ఆయన భార్య చనిపోయింది. చిన్ననాటి తన సహచర, తన పిల్లల తల్లి తనని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. తన బ్రతుకుని ఖాళీ చేసి వెళ్ళిపోయింది. ఆ ఏర్పడిన ఖాళీ ఎంత పెద్దదో పన్నెండో రోజున బంధువులందరూ వెళ్ళిపోయిన తర్వాత గాని ఆయనకు తెలియలేదు. గతంలో ఒక్కొక్క తెర తొలగిపోతుంటే మొదటి తెర దగ్గర ఆయన మనస్సు నిలిచింది. లోకంలో అందరు మనుషులు దుఃఖించినట్లుగా కళాకారుడు దుఃఖించడు. అతని దుఃఖం మామూలు మనుషుల దుఃఖానికి విభిన్నమైంది. కొన్ని వేళల ఆ దుఃఖం ఉత్తమ కళాఖండంగా మారుతుంది. తాజ్మహల్ మొదలు ఊర్వశిదాకా అలా మారినవేనంటే అతిశయోక్తి కాదు. శంకర్రావు గారు చిత్రించడం మొదలుపెట్టారు. భార్య చనిపోయిన పన్నెండవ రోజు అర్ధరాత్రి వేళ మృతపత్ని యవ్వన రూపాన్ని మనస్సులో భావిస్తూ తెల్లవారుజాముకి ఆ చిత్రం పూర్తి చేశాడు. ఆ చిత్రం కింద ఎవరంటారు ప్రేమ మంచిదని, సౌఖ్యపడతాను గదా అని ప్రేమించాను, కాని బ్రతుకంతా దుఃఖిస్తూనే ఉన్నాను అన్న వాక్యాలు చిత్రించారు. ఆమెను చివరి రోజుల్లో తను వదిలేశాడు. దానివలన ఆమె సంగతి అలా ఉంచి తను కూడా సుఖపడలేకపోయాడు. అన్నపూర్ణని బిడ్డలా పెంచింది తన భార్య. మహాలక్ష్మి అన్న తన పేరు సార్థకం చేసుకుంది. అన్ని విధాలా అనుకూలవతైన భార్యతో ఇరవై ఏళ్లు సుఖించాడు తను. ఇప్పుడు అనిపిస్తోంది ధర్మంలో సుఖం ఉంది, అధర్మంలో అసౌఖ్యం అశాంతి తప్ప మరేమీ లేదు అని. అన్నపూర్ణ పెరిగి పెద్దదైంది. తన చెల్లెలు చనిపోతూ తనకు అప్పగించిన పాపని పెంచి పెద్ద చేశారు. కాని ఆ పాపే మహాలక్ష్మి సౌఖ్యాన్ని కాటువేసింది. ఆమె చివరి రోజుల్లో శాంతి లేకుండా చేసింది. చివరికి అవసాన సమయంలో కూడా సుఖంగా కన్నుమూయలేకపోయింది ఆ పాప వల్లనే. గతంలో ఒక్కొక్క తెర దాటుకుంటూ వెళితే ఒక అనుభవం. అది ఈనాటికి శంకర్రావు గారి హృదయంలో పెళ్లి బట్టల మధ్య బొగడపూల పరిమళంలో నిండిపోయి ఉంది. మహాలక్ష్మిని తను కొత్తగా కాపురానికి తీసుకొస్తున్నాడు. భర్తతో సరిగ్గా మాట్లాడ్డానికే సిగ్గుపడే ఆ ముద్దరాలు మల్లెపూల వంక చూసి మనసు పడింది. భర్తని అడగడానికి సిగ్గు. మొగలిరేకు వంటి కనురెప్పలు మెల్లగా ఎత్తి భర్త వంక చూసింది. అది గ్రహించిన శంకర్రావు గారు మల్లెపూలు కొని ఆ ముద్దరాలకిచ్చారు. భర్త తన మనస్సు గ్రహించినందుకు పరమానందపడిపోయిందామె. కాని ఇప్పుడు ఇంకో సమస్య ఎదురైంది. ఆ పూలు తల్లో పెట్టుకోవాలి. ఎలా? మాల కట్టడానికి దారం కావాలి. నడుస్తున్న రైల్లో దారాన్ని పుట్టించడం అంత తేలిక పని కాదు. ఆమె మళ్లీ తలెత్తి భర్త వంక చూసింది.
ఆ చూపులో కట్టినమాల కొంటే బాగుండేది, ఇప్పుడు ఈ విడిపూలు ఎలా కూర్చను, నిష్కారణంగా పూలు వాడిపోతున్నాయే అనే వ్యధ స్పష్టంగా కనిపించింది. శంకర్రావు గారికి ఏం చేయడానికి తోచలేదు. కొంచెం సేపయ్యాక యజ్ఞోపవేతంలో పోగొకటి తీసిచ్చాడు. అది చూడగానే మహాలక్ష్మి ఆనందం పట్టలేకపోయింది. గబగబా ఆ పూలు మాలకట్టి తల్లో పెట్టుకుంది. తర్వాత తను చీరలు కొన్నాడు, నగలు చేయించాడు. కాని ఆ దారం ముక్క ఆమెకిచ్చిన సంతోషం ఇవేమీ ఇవ్వలేకపోయాయి. ఎప్పుడు మల్లెపూలు చూసినా మహాలక్ష్మి ఆనాటి అనుభవాన్ని జ్ఞాపకం తెచ్చుకునేది. శవం మీద కోడళ్లు మల్లెపూలు చెల్లారు. అప్పుడు కూడా ఆ మృతదేహంలో మరొక్కసారి యవ్వన రక్తం ప్రవహించిందేమో. అప్పుడు కూడా చైతన్యహీనమైన ఆమె గుండెల్లో ఆ తొలినాటి మధురానుభవం గుర్తుకొచ్చిందేమో. ఏమో, ఎవరు చెప్పగలరు? తెల్లవారింది. ఆ ఇంటితోనూ మహాలక్ష్మితోనూ కొంతకాలం కిందటే సంబంధం తెంచుకున్నాడు శంకర్రావు గారు. ఈనాడు పూర్తిగా తెంచుకుని తను చిత్రించిన మహాలక్ష్మి చిత్రాన్ని చేత్తో పుచ్చుకుని రైలెక్కాడు. ఆయననెవరూ ఆపలేదు. సావిడిలో ఫ్రేమ్ కట్టి తగిలించిన తన మేనత్త చిత్రాన్ని చూస్తుంటే ఎందుకో భయం వేస్తోంది అన్నపూర్ణకి. ఆ చిత్రం గాలికి కదిలినప్పుడల్లా మేనత్త ఆత్మ తనని శపిస్తోందా అనిపిస్తున్నదామెకి. ముఖ్యంగా తను రాజుతో మాట్లాడుతున్నప్పుడు మరీను. శంకర్రావు గారిని ఆ పటం అక్కడి నుంచి తీసివేయమని అడిగింది. ప్రాణం పోయినా అక్కడి నుంచి తీసివేయడానికి వీల్లేదని జవాబు చెప్పాడాయన. అన్నపూర్ణ అహంకారం దెబ్బతింది. ఎలా అయినా అది అక్కడి నుంచి తీసివేయించాలనే పట్టుదల కూడా పెరిగింది. ఆ సాయంత్రం పని మనిషిని పిలిచి దాన్ని తీసి అవతల పారేయమని చెప్పింది. పని మనిషి కుర్చీ వేసుకుని పటం తీయబోయేసరికి కుర్చీ కాలు బిసికి కిందపడి నడుం విరగ్గొట్టుకుంది. వారం రోజులు పనిలోకి రాలేదు. అన్నపూర్ణ భయం మరీ ఎక్కువైంది. దాంతోపాటు పట్టుదల కూడా ఎక్కువవడం చేత ఆ రోజు సాయంత్రం రాజుని ఆ పటం తీయమంది. రాజు పటం తీయడానికి వెళుతుంటే తివాచీ కాలికి అడ్డం తగిలి బొక్కబోర్లా పడ్డాడు. ఈ సంఘటనతో అన్నపూర్ణకి భయం మరీ జాస్తి అయింది. ఆమెకు దెయ్యాలన్నా భూతాలన్నా ఏమాత్రం నమ్మకం లేదు. ఆ రాత్రి శంకర్రావు గారికి ఆమెకి ఆ విషయం మీద హోరాహోరీ తగువైంది. కొంపలో దెయ్యాన్ని తీసుకొచ్చి పెట్టావు అంది. ఆ మాటలతో శంకర్రావు గారికి విపరీతమైన కోపమొచ్చి లాగి లెంపకాయ కొట్టారు. అన్నపూర్ణ ఇంత మటుకు ఏనాడూ దెబ్బ తినలేదు. తను బ్రహ్మాండమైన తప్పు చేసిన రోజునే తనని ఒక్క మాట అనని మేనమామ ఈనాడు తనని కొట్టాడు. ఆమె అభిమానం దెబ్బతింది. వృద్ధుడు అసమర్థుడు అయిన ఈ వ్యక్తికి తనని కొట్టే అధికారం ఎవరిచ్చారు? దెయ్యం, ఎవరే దెయ్యం? నువ్వు దెయ్యం. నీలాంటి తుచ్చిరాల కోసం ఆ మహా ఇల్లాల్ని ఉసిరిపెట్టాను. అది దేవత, నన్ను వదిలి వెళ్ళిపోయింది.
పళ్ళు పారేసుకుని తొక్కలు తినే పిచ్చివాడి తంతయింది నా బ్రతుకు అని దుఃఖించడం ప్రారంభించాడు. కొంచెం సేపయ్యాక నన్ను క్షమించు అన్నపూర్ణ, ఇంకెప్పుడూ కొట్టను అని లేచిపోయాడు. అన్నపూర్ణ దిగ్భ్రాంతురాలైపోయింది. నిజమే, తనని చిన్నప్పటినుంచి పెంచిన మేనత్తనేనా తను దెయ్యమంది. తప్పు తనదే అయినా ఆయనే క్షమించమని ప్రార్థించాడు. ఈ ఊహ మరుక్షణంలోనే ఫేడౌట్ అయిపోయి మొదటొచ్చిన కోపమే మిగిలిపోయిందామెకి. అజ్ఞానపూరితమైన మనసులో జ్ఞానదీపం వెలిగి వెలగక పూర్వమే విధి కంబళి కప్పేస్తుంది. దాని కాంతి లేశం కూడా బయటకు కనిపించదు సరికదా, ఒకప్పుడు జ్ఞానదీపం అక్కడ ఉందన్న చిహ్నం కూడా కంటికి కనిపించదు. అన్నపూర్ణ మనసులో కూడా అదే జరిగింది. బయట లోపల కూడా అంధకారం వ్యాపించడంతో ఆమెకు నిద్ర రావడం లేదు. అవ్యక్తమైన భయమేదో ఆమెను పీడిస్తోంది. నిశాదేవి నల్లచీర కొంగు కప్పుకొని అటు ఇటూ తిరుగుతోంది. ఫ్యాక్టరీ పక్క ఊకరాశిలాగా చుట్టూ చీకటి రాశి. దూరాన కృష్ణా బ్రిడ్జి మీద రైలు వెళుతోన్న ధ్వని బాధతో మూలుగుతున్న ఏనుగు చేసే శబ్దంలా ఉంది. అన్నపూర్ణ భయం క్షణక్షణానికి అధికమవుతోంది. చెమటతో ఒళ్లంతా తడిసిపోయింది. తన చుట్టూ ఎవరో తిరుగుతున్నట్లనిపించి ఒకవేళ దెయ్యం కాదు కదా అనుకుంది. అత్తయ్యకి తను చేసిన ద్రోహానికి ఇప్పుడు కక్ష తీర్చుకోవడానికి రాలేదు కదా. అన్నపూర్ణ భయంతో బిగుసుకుపోయింది. లేచి భర్త దగ్గరికి పరిగెడదామంటే అభిమానం అడ్డొచ్చింది. ఆమె తిరిగి మంచం మీద పడుకుని గట్టిగా ముసుగుతన్ని ముడుచుకు పడుకుంది. అయినా వణుకు తగ్గలేదు. తూర్పు రేఖలు తెల్లవారుతుండగా ఆమెకు నిద్రపట్టింది. శంకర్రావు గారు లేచి స్నానపానాలు ముగించి భోజనం చేయకుండానే ఆఫీసుకు వెళ్ళిపోయారు. పదకొండు గంటల ప్రాంతంలో రాజొచ్చి అన్నపూర్ణని నిద్రలేపాడు. తెల్లవార్లు అనుమానాలతోనూ భయంతోనూ అలమటించడం చేత ఆమె మొహాన ప్రేతకళ పడింది. ఒక్క ఉదుటను లేచి కూర్చుని రాజును కౌగులించుకుని బోరుమని ఏడ్చింది. రాజు ఎంత ఓదార్చినా అరగంట దాకా ఆమె ఏడుపు ఆగలేదు. తర్వాతైనా అరగంట దాకా ఒకటే మాట, ఈ దెయ్యాల కొంపలోంచి బయటపడాలి, ఇక్కడ ఒక్క క్షణం ఉండను అని. భార్య వియోగం తర్వాత శంకర్రావు గారు ఇదే ఆఫీసుకు రావడం వలన ఎలా పలకరించాలో అర్థం కాలేదు కామాక్షికి. పాలిపోయిన ఆయన ఆకారం చూస్తే ఆరు నెలలు మంచం మీదుండి ఇప్పుడే పత్యం తీసుకున్నాడా అనిపిస్తోంది. అయినా అతి మామూలుగా తన సీట్లో కూర్చుని పని చూడడం ప్రారంభించాడు. ఆయన మనసుకేదో చావుదెబ్బ తగిలిందని కామాక్షి గ్రహించగలిగింది. వదిలివేసిన భార్య చనిపోవడం వలన ఈయనంత కుంగిపోయాడంటే ఆశ్చర్యంగానే ఉంది. ఆమె మీద అంత ప్రేముంటే అన్నపూర్ణని పెళ్లి చేసుకోవడం అసంభవం. మెల్లిగా తనే టేబుల్ దగ్గరకొచ్చి నిలబడిన కామాక్షిని ఆయనే కూర్చోమన్నారు. కొంచెంసేపు ఏం పలకరించాలో ఎలా పలకరించాలో తెలియలేదు కామాక్షికి.
చివరికి మీకు కష్టం వచ్చింది అనగలిగింది. శంకర్రావు గారు తలెత్తి చూశాడు. ఏనాడో చనిపోయిన తన తల్లి తిరిగి తన కళ్ళెదుట సాక్షాత్కరించినట్లుంది. ఆయన ఎంతో ప్రయత్నం మీద దుఃఖాన్ని ఆపుకున్నారు. నేను చిన్నదాన్ని, ఎలా మిమ్మల్ని ఓదార్చాలో నాకు తెలియడం లేదు అని అర్ధోక్తిలో ఆపేసింది కామాక్షి. నువ్వు నన్ను ఓదారుస్తున్నావా అమ్మా? నాకు ఆడపిల్లలు లేరు. నువ్వు నా బిడ్డవి. నేను పోగొట్టుకున్న నష్టం ఓదార్పులతో తీరదు. నే చేసిన పొరపాటు తిరిగి ఈ జీవితంలో సరిదిద్దుకోవడానికి వీల్లేంది. పాపం అనేది నిప్పు వంటిది. తెలిసి ముట్టుకున్నా కాలుతుంది, తెలియక ముట్టుకున్నా కాలుతుంది. పసిపిల్లవాణ్ణి కూడా దయతలచదది. ఆ అగ్ని నన్నిప్పుడు నిలువునా దహించి వేస్తుంది. ఈ మంటలిప్పుడే చల్లారవు. నన్ను ఓదార్చొద్దు. ఈ అగ్నిలో ఇలాగే మండి మసవడం నాకు శిక్ష. నా మహాలక్ష్మి నాకు విధించిన శిక్ష. ఆయన ఉత్తరీయం మొహానికి అడ్డు పెట్టుకున్నాడు. మీరంత కుంగిపోవడం మంచిది కాదు. ధైర్యం తెచ్చుకోండి. మీరు చేసిన పాపము ఏమంత పెద్దది కాదు, పైగా పుణ్యం కూడానేమో అంది మెల్లగా కామాక్షి. శంకర్రావు గారి ఉద్వేగం కూడా కొంత తగ్గింది. మనవి అసంపూర్తి బ్రతుకులు శంకర్రావు గారు. వాటిని చూసి మనం జాలిపడాలిగాని విసుక్కుని ప్రయోజనం లేదు. రచయితకి చిత్రకారుడికి కూడా పనికిరావు ఈ బతుకులు. కనుక మన మీద మనమే జాలిపడి సానుభూతి చూపుకోవాలి. లేకపోతే తల్లి చనిపోయిన బిచ్చగత్తె శిశువులా దిక్కు లేకుండా రోడ్డు మీద పారాడుతుంది మన బ్రతుకు అని నిట్టూర్చింది. అందుకు కాదమ్మా ఇప్పుడు నేను విచారిస్తోంది. మహాలక్ష్మి నా మూలంగా చనిపోయినా నేను విచారించను. కాని త్యాగం అనే పవిత్రమైన మాటకు విలువ లేకుండా పోయిందే అని నా దుఃఖం అని జవాబిచ్చారు శంకర్రావు. త్యాగానికి ఎప్పుడైతే ప్రతిఫలం ఆశిస్తామో దాని విలువ అప్పుడే తగ్గుముఖం పడుతుంది. నిఘంటువులో ప్రతిఫలం లేనిదాన్ని త్యాగం అంటారు. అలా ప్రతిఫలమున్న దాన్ని త్యాగం అనరు, వ్యాపారం అంటారు. మీకు కోపం రాకుండా ఉంటే ఒక్క ముక్క చెబుతాను శంకర్రావు గారు అన్న కామాక్షి ముఖం వంక చెప్పు అన్నట్లు చూశాడాయన. నిజం చెప్పాలంటే మీరు త్యాగం చేయలేదు, వ్యాపారమే చేశారు. క్షమించాలి ఇలా అంటున్నందుకు. ఆ మాటకొస్తే కొంతలో కొంత అన్నపూర్ణే త్యాగం చేసింది. ఆమె కన్నా మీరు చాలా పెద్దవారు. మిమ్మల్ని వివాహానికి ప్రోత్సహించిందామె. ఆ క్షణంలో మీ రూప యవ్వనాల్ని ఆమె ప్రేమించలేదు. మీలో సహృదయతని ఆరాధించింది. బహుశా అలాని భ్రాంతి పడిందేమో, అది చెప్పలేం. ఇందులో మీ త్యాగం అట్టే లేదు. ఆమె యవ్వనం మిమ్మల్ని వ్యామోహపరిచింది. అలా కాకుండా మీరు గట్టిగా ఆమెను మందలించుంటే తప్పకుండా ఆమె మరొకరిని పెళ్లి చేసుకుని ఉండేది. నాకింకో అనుమానం కూడా ఉంది. మీరు మందలిస్తారు అనే ధోరణిలోనే మిమ్మల్ని సంతృప్తిపరుద్దామనే ఉద్దేశంతో ఆమె మిమ్మల్ని చేసుకుంటాను అందేమో. ఒకవేళ మీరు సరేనండంతో ఆమె ఆశలు దెబ్బతినుండొచ్చు. పరిస్థితి ఇలా ఉన్నప్పుడు మీరు చేసిన త్యాగానికి విలువలేదని మీరు బాధపడడం అనవసరం. అసలు ఈ లోకంలో ఎవరికోసమూ ఎవరూ త్యాగాలు చేయరు శంకర్రావు గారు.
ఎవరి పందిరి వాళ్లేసుకుంటారు. మీరు అదృష్టవంతులైతే ఆ పందిరి తాలూకా నీడ మీకు కొంతొస్తుంది. దురదృష్టవంతులైతే అదే పందిరి విరిగి మీ నెత్తిన పడుతుంది. నీడ వచ్చినప్పుడు ఆనందించండి, విరిగి నెత్తిన పడినప్పుడు విదిలించుకుని పోండి. ఇంతకన్నా పరమార్థం మరేం లేదు అంది. శంకర్రావు గారికి తల దిమ్మెత్తిపోయింది. కామాక్షి చెప్పిన ప్రతి మాట నిజమే. ఇందులో తను చేసిన త్యాగం ఏమీ లేదు. నిజం చెప్పాలంటే అన్నపూర్ణ యవ్వనమే తననింత ప్రలోభ పెట్టింది. అవును, గట్టిగా మందలించుంటే తప్పకుండా తను చెప్పినట్లే వినేదామె. ఎంత పొరపాటు పడ్డాను, మహాలక్ష్మికి ఎంత వ్యధ కలిగించాను. ఇప్పుడు ఈ పాసం నుంచి ఎలా విముక్తి పొందడం? శంకర్రావు గారు మాట్లాడకుండా ఆలోచించడం చూసి తన సీట్లోకి వెళ్ళిపోయింది కామాక్షి. శివరావు మెల్లిగా, ఆ మాటలని ఆయన్ని బాధపడ్డం వల్ల ప్రయోజనం లేదు కామాక్షి అన్నాడు. అనాలి శివరావు, ఆయన మహా వ్యక్తి. దగ్ధగితమైన ఆయన హృదయ దర్పణం మీద దుమ్ము పేరుకుపోయింది. దాన్ని కొంచెం దులిపానంతే అంది. శంకర్రావు గారికి మహాలక్ష్మి చరమయాత్ర జ్ఞాపకం వస్తోంది. ఆమె సుకుమార వృద్ధ శరీరం శ్మశానంలో కట్టెల మీద ఉంచాడు పెద్ద కొడుకు. మెల్లిమెల్లిగా చితాగ్ని ఆమెను తనలో లయింపజేసుకుంటోంది. ఇక్కడంతా సమానులే. బ్రాహ్మణుడికి పంచముడికి భేదం లేదు. పరమసుందరికి వికృతాంగికి భేదం లేదు. మహమ్మద్, క్రీస్తు, శంకరాచార్యుడు మత వైషమ్యాలన్నీ మరచి ఈ ముగ్గురూ ఇక్కడే చిర విశ్రాంతి తీసుకుంటున్నారు. జగజ్జాత చంగీస్ ఖాన్, మహాకవి కాళిదాసు, విశ్వసుందరి నూర్జహాన్ అందరూ ఒకటే ఇక్కడ. ఆ మాటకొస్తే ఈ ప్రపంచమే ఒక మహాశ్మశానం. నిద్రలోలాగా గబగబా చిత్రిస్తున్న శంకర్రావు గారిని కామాక్షి, శివరావు ఆశ్చర్యంగా చూస్తున్నారు. అవును, ఈ ప్రపంచమే ఒక మహాశ్మశానం. దీంట్లో కూడా సర్వత్రా మహాగ్ని జ్వలిస్తూనే ఉంటుంది. చరాచర వస్తువుల్లో ప్రతీదీ అగ్నిమయమే. నిర్మలమైన కౌముదీ కాంతిలో అంతర్గతమైన సూర్యాగ్ని, సుందర నారీ హృదయంలో విఫల ప్రేమతో విరహాగ్ని దూర్తుడైన మానవుల్లో అసమర్థత చేత కలిగిన కోపాగ్నంతా అగ్నిమయం. నిజం చెప్పాలంటే అన్నింటికన్నా పవిత్రమైంది చిత్తాగ్ని. ప్రతి యామము, ప్రతి నిమిషము అందరూ వచ్చి ఈ చితాగ్నిలో చేరతారు. క్షణం క్రింద జీవించినవాడు ఈ క్షణంలో నశించిపోతాడు. నీ ప్రాణం అర్పిస్తానన్నా అలాగే నిద్రిస్తాడు. ఎక్కడికి పోయాడో ఎక్కడికి పోతున్నాడో ఎవరికీ తెలీదు. అందరూ పోతారు, ఎవరూ మిగలరు. చకచకా చిత్రిస్తున్న శంకర్రావు గారిని చూసి మహా ఆశ్చర్యపడి ఊపిరి కూడా బిగబట్టి చూస్తున్నారు కామాక్షి శివరావును. ఆయన కుంచె మహారచయిత భావంలాగా చకచకా సాగిపోతోంది. అది మహాశ్మశానం, మహేశ్వరుని నాట్యరంగం. ఇచ్చట జ్వలిస్తున్న మహాగ్ని ఏనాటికి ఆరిపోంది. దీనిలో సౌందర్యం, ప్రేమ, అభిమానం అన్నీ మసైపోతాయి. మసవడానికి వీల్లేంది కూడా మసైపోతుంది. మానవులు మాత్రమే కాదు, సమస్త జీవరాశులు లయించిపోతాయి. ప్రాకృతిక సంబంధాలన్నీ గడ్డిపోచలు కాగా సర్వజీవులు చర్మయాత్రికులుగా ఏనాటికైనా మారిపోయేదిక్కడే.
అసలు దేహి కావడమే దుఃఖాలన్నింట్లోనూ మహాదుఃఖం. దేహంతో పాటు దుఃఖాన్ని కూడా విదిలించేసి చిర విశ్రాంతి పొందే పవిత్ర స్థానం ఈ శ్మశానం. ఈ అనంత జీవరాశి అస్థి మజ్జా సహితంగా ఈ అగ్నిలో మండి మాడిపోతోంది. శంకర్రావు గారి కుంచె నాట్యమూర్తి నటరాజస్వామి కాలి గజ్జెలాగా చకచకా నర్తిస్తోంది. మహాలక్ష్మి, నీకోసం నేను దుఃఖిస్తున్నాను. పశ్చాత్తాపంతో నీకోసం దుఃఖిస్తున్నాను. దుఃఖ నిరోధం వల్ల ఏమీ ప్రయోజనం లేదు. నేను మానవుణ్ణి. నా కోసం నేనే దుఃఖిస్తాను. ఇతరుల కోసం దుఃఖించేవారు దేవతలు. ఒకప్పుడు ఈ ప్రపంచం ఆనందమయం అనుకున్నాను. ఇప్పుడు అర్థమైంది ఈ జగమెంత దుఃఖపూరితమో. ఈ ప్రపంచ సంబంధీకుణ్ణు కనుక నేను దుఃఖిస్తాను. అజ్ఞానం శాంతినిస్తుంది. ఈ ప్రపంచాన్ని గుర్తించిన ఆలోచనాపరుడు దుఃఖితుడవుతాడు. శంకర్రావు గారి కుంచే మహాశిల్పి ఉలిలాగా విపరీతమైన భంగిమలు పోతోంది. అన్ని ఆశ్చర్యాల్లోకి అత్యాశ్చర్యమైంది మరణం. దీనిని ప్రతిదినం చూస్తూనే ఉంటాం. కాని దీని అంతు తేల్చుకోలేం. అది శేషప్రశ్న. జీవించున్నప్పుడు నువ్వెవరో ముందు తెలుసుకుంటే మరణానంతరం నువ్వు ఏమవుతావో ఆలోచించొచ్చు. జనన మరణాల్లేని మహా చైతన్యమే నువ్వు. మనోనాశనమైతే ఆత్మ సాక్షాత్కారం లభిస్తుంది. మనిషి చేయవలసిన కార్యకలాపాలన్నింటినీ అదే నిర్దేశిస్తుంది. జ్ఞానాన్ని వెతుకుతూ అన్వేషణ ప్రారంభించనవసరం లేదు. ఆంతర్యంలో అది జ్యోతిలా జ్వజ్వలిస్తూనే ఉంటుంది. దానిని గుర్తించాలంటే ఏకాగ్రత అవసరం. నిన్ను నువ్వు గుర్తుపడితే ఈశ్వరుని గుర్తుపట్టడం తేలిక. ఈ నా విషాద యోగంలో నీ వియోగమే నాకు ఈశ్వర సాక్షాత్కారం. ప్రపంచంలోని ఆనందాలన్నింట్లోనూ చర్మానందమే ఈశ్వరుడు. శంకర్రావు గారి కుంచే మహాగాయకుడి సంగీతంలా విశ్వమంతా అలుముకుపోతోంది. దీనిలోనూ ఒక బాధుంది. మహాలక్ష్మి సృష్టికర్త అవయవాలను దైహికానందం కోసం సృష్టించి ఆ జ్ఞాపకం మనిషిలోంచి తీసివేశాడు. అందుకే నేను పొరపాటు చేశాను. జన్మలన్నింట్లోకి నరజన్మ మహోత్తమైంది. ఈశ్వరాన్వేషణకు తగిన జ్ఞానం ఈ జన్మలోనే దొరుకుతుంది. అజ్ఞానైన మానవుడు ఆ అవకాశాన్ని విడిచిపెడతాడు. ఆ అవకాశాన్ని నేను వదులుకోను, జయిస్తాను. కనీసం జయించాలనే ప్రయత్నంలో ఉంటాను. చేతిలో కొంచెం జారిపోయింది. దాంతోపాటు ఆయన కూడా ముందు బల్ల మీద కొరిగాడు. శంకర్రావు గారి పరిస్థితి చూసి శివరావు కంగారు పడుతూ డాక్టర్ మధుసూదనరావుకి ఫోన్ చేశాడు. కామాక్షి శివరావు వంక చూసి, శివరావు, ఈ టైంలో నాకు చలంగారి వాక్యం జ్ఞాపకం వస్తోంది. దేవుడు లేడుగాని ఆ దేవుణ్ణి కల్పించిన మనస్సు, దేవుణ్ణి నిరాకరించిన మనస్సు దైవత్వాన్ని అందుకోలేకపోతే ఎందుకు బ్రతుకు? ఎప్పుడూ అల్ప సంతోషంతోనూ సౌందర్య ఆవేశాలతోనూ తృప్తిపడుతూ ఎందుకు కాలం గడపడం అన్నారు తమ మ్యూజింగ్స్లో అని కళ్ళు తుడుచుకుంది.
శివరావు ఆశ్చర్యపోయాడు. పొద్దుట్నుంచి అతడు ఆశ్చర్యపోతూనే ఉన్నాడు. డాక్టర్ మధుసూదన్ రావు కారు దిగి హడావిడిగా లోపలికి ప్రవేశించాడు. బల్ల మీద ఒరిగిన శంకర్రావు గారి కన్నా ఆయన చిత్రించిన చిత్రం ఎక్కువగా ఆకర్షించింది డాక్టర్ని. శంకర్రావు గారిని పరీక్ష చేసి ఉద్రేకం జాస్తవడం వల్ల నరాలు పట్టుతప్పాయి అని స్మెల్లింగ్ సాల్ట్ వాసన చూపించారు. శంకర్రావు గారు కళ్ళు తెరిచి మహాశూన్యంలోకి చూస్తున్నట్లు డాక్టర్ వంక చూశారు. డాక్టరు ఆయన వేసిన చిత్రాన్ని తదేక దృష్టితో చూస్తున్నాడు. ఆ చిత్రంలో గీతలు తప్ప రంగులు లేవు. అది ఒక మహాశ్మశానం. ఒక పక్క ఒక పుర్రె, రెండు బొమికలు ఉన్నాయి. వాటి పక్క మోడైపోయిన చెట్టు, దానికి కొంచెం అవతలగా రెండు సమాధులు, ఇంకో వైపున చితి మండుతోంది. ఆ చితికి గజం అవతల తడిబట్టలతో ఒక పురుషుడు భావహీనమైన నేత్రాలతో ఆ చితివంక చూస్తున్నాడు. ఇది చిత్రం. దాన్ని చూస్తుంటే చెప్పలేని నిరాశతో బాధపడుతోంది డాక్టర్ హృదయం. ఈ చిత్రం వేయడంలో చిత్రకారుడి ఉద్దేశం చివరకు మిగిలేది ఏదీ లేదనేనా? శంకర్రావు గారు కొద్దిగా తేరుకొని కామాక్షి వంక చూస్తూ ఆ చిత్రానికి పేరు అన్నాడు. కామాక్షి కూడా ఆ చిత్రం చూస్తుంటే మనసంతా ఖాళీ అయిపోయినట్లు, శరీరంలో బొమికలు, నెత్తురు, నరాలు అన్నీ కరిగిపోయి గాల్లో మాత్రమే ఉన్నట్లు అనిపిస్తోంది. శివరావు కూడా అలాగే అనుకున్నాడు. ఆ చిత్రానికి ఏం పేరు పెట్టాలి? బ్రతుకు పరమార్థాన్నంతా నాలుగు గీతల్లో చెబుతున్న ఆ మహా చిత్రానికి ఏం పేరు పెట్టాలి? తన సర్వస్వాన్ని ఆ చితిలో తగలవేసుకుని ఒంటరిగా నిలబడ్డ ఆ మార్గ విహీనుడు అతడెవరు? కామాక్షి యాంత్రికంగా కలం తీసుకుని ఆ చిత్రం కింద మార్గవిహీనుడు అని రాసింది. అనుకోకుండా రాసిన ఆ పేరు చిత్రానికి సరిగ్గా సరిపోయింది. శంకర్రావు గారు అది చదివి మెప్పుదలగా కామాక్షి వంక చూసి, అవును తల్లి, మార్గవిహీనుడు పేరు సరిగ్గా ఉంది చిత్రానికి. ఇంతకాలానికి నా పరిస్థితిని సరిగ్గా చిత్రించే చిత్రాన్ని వేసుకోగలిగాను. ఇది మహాలక్ష్మి ఫోటో పక్క తగిలిస్తాను అంటూ ఆ బొమ్మని పసికోనని తొలిచూలు తల్లి ఎత్తుకున్నంత జాగ్రత్తగా తీసి ఇంటికి వెళ్ళిపోయాడు శంకర్రావు. అంతవరకు నిశ్శబ్దంగా నిలబడ్డ ముగ్గురు గట్టిగా ఊపిరి పీల్చి ఈ లోకంలో పడ్డారు. శివరావు మెల్లగా తన సీట్లోకి పోయి కూర్చుని పని చూసుకోవడం ప్రారంభించాడు. డాక్టరు స్టెతస్కోపు తీసి మెళ్ళో వేసుకుంటూ కామాక్షి వంక చూశాడు. కామాక్షి కూడా అదే సమయంలో అతని వంక చూసింది. శివరావు చూడకుండా రమ్మని సంజ్ఞ చేసి ముందుకు సాగాడు డాక్టర్. శివరావు ఇది చూసి తనలో తను నవ్వుకున్నాడు. కారు దగ్గరకొచ్చిన కామాక్షిని చూసి కొంటిగా నవ్వుతూ, పిల్లా, సాయంత్రం ఐదింటికొస్తాను, ఉండవల్లి వెళదాం అన్నాడు. కొన్ని క్షణాలు ఆలోచించి, ఆఫీసుకు రాకండి, నేనే కలుసుకుంటాను అని జవాబిచ్చింది కామాక్షి. మెల్లిగా లోపలికొచ్చిన కామాక్షి వంక చూసి శివరావు నవ్వేసరికి కామాక్షి కూడా నవ్వొచ్చింది. ఇద్దరూ పకపకా నవ్వుకున్నారు. డాక్టర్ని ప్రేమించడం మానేస్తానన్నావుగా కామాక్షమ్మ, అంతలో ఆడదాన్ననిపించావే అని వెటకారంగా అన్న శివరావు మాటలకి జవాబివ్వలేదు కామాక్షి.
ప్రేమంటే అందాల జాబిలిని చూస్తూ నడవడం, వివాహం అంటే అలా పైకి చూస్తూ నడవడం వలన బొక్కబోర్లా పడ్డం. కాబట్టి జాబిలిని చూస్తూ నడవడమే మంచిది అన్న శివరావు మాటలకి, నాన్నలాగానే నేను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదన్నమాట, అంతేనా అంది కామాక్షి. శివరావు గతుకుమన్నాడు. తనన్న మాటల్లో ఈ అర్థం ఉన్నదని అతను అనుకోలేదు. కంగారుపడి, రామరామ, నేనలా అనుకోలేదు, చచ్చా అలా ఎప్పుడూ అనుకోను అన్నాడు. అతని కంగారు చూసి నవ్వుకుంది కామాక్షి. అంటే మాత్రం ఏం మునిగిపోయిందయ్యా, అంత కంగారు పడతావు? అది సరేగాని సాయంత్రం ఉండవల్లి వెళుతున్నాను, ఎవరితోనో తెలుసా అంది. ఎవరితో వెళుతుందో శివరావు ఎప్పుడో గ్రహించేశాడు. అయినా ఇందాకట్లాగా ఏమంటే ఏం కొంప మునుగుతుందో అని మెదలకుండా ఊరుకున్నాడు. కామాక్షి కూడా తను ఎవరితో ఉండవల్లి వెళుతోందో చెప్పడానికి సిగ్గుపడుతోంది. ఈనాళ్లకు తను స్త్రీలా సిగ్గుపడుతున్నందుకు ఆమెకే నవ్వొచ్చింది. నేనెవరితో వెళుతున్నానో నీకు తెలుసు, పొద్దుపోయిగాని రాను, నాన్నతో సర్ది చెప్పేశాయి అంది. ఏమని చెప్పాలో కూడా నువ్వే చెప్పివెళ్ళు, మళ్ళీ నువ్వొకటి నేనొకటి చెబితే ముసలాడు కనిపెట్టేస్తాడు, నా ఉద్యోగం కాస్త ఊడి చక్కా పోతుంది అన్నాడు శివరావు. నీకు ఉద్యోగం ఇచ్చింది మా నాన్న, ఒకవేళ ఊడగొట్టాల్సొస్తే ఆ పని చేసేది నేను. ఈ పత్రిక తాలూకు సర్వహక్కులు పెట్టుబడి నాది, కాబట్టి ఇందులో మా నాన్న ప్రమేయం ఏమీ లేదు. కనుక నువ్వు ఎంతమాత్రం భయపడాల్సిన అవసరం లేదు అంది కామాక్షి. బాగుంది, అందుకని అబద్ధమాడమంటావా? ఏం చెప్పమంటావో చెబుదు, నన్ను చంపక అన్నాడు. స్నేహితుల ఇంటికి వెళుతున్నాను, రెండో ఆట సినిమా చూసి వస్తాను అని చెప్పు అంది కామాక్షి. శివరావు ఆశ్చర్యంగా మొహం పెట్టి, పెళ్లిగాని పిల్ల అర్ధరాత్రి దాకా షికార్లు కొడితే వెంకటపతి గారి గుండె పగిలి ప్రాణం విడుస్తారు అన్నాడు. పీడ వదిలిపోతుంది. కొందరు మనుషులు బ్రతకడం అనవసరం. మా నాన్న గురించి ఇలా అన్నానని అనుకోకు. ఆయన మీద నాకు ప్రేముంది, గౌరవం ఉంది. అంత మాత్రం చేత లిమిట్స్ దాటితే నేను సహించను. నిజం చెప్పాలంటే ఆయనే నాకు భయపడాలి అంది కామాక్షి ఫోన్ తీస్తూ. శివరావుకి కామాక్షిని చూస్తే ఎప్పుడూ భయమే. ఆ భయం ఇప్పుడు మరీ ఎక్కువైంది. తల వంచుకుని ఎడిటోరియల్ రాయడం మొదలుపెట్టాడు. వీక్లీలో ప్రతివారం అతడు ఒక వ్యాసం రాస్తాడు. దానినే కామాక్షి ఎడిటోరియల్ అని వెక్కిరింపుగా అంటుంది. ఇదిగో చూడు, నీ ఎడిటోరియల్ పూర్తయ్యాక అన్నపూర్ణమ్మ కథలను ఒకసారి తిరగాయి. ఏదన్నా బాగుంటే ఎడిట్ చేసి ఈ వారం వేద్దాం అంటూ డ్రాయర్లో ఉన్న కాగితాల కట్ట తీసి శివరావు ముందు పడేసింది. ఆ కట్టలో మూడు కథలున్నాయి. మొదటిది తీసి చదవడం ప్రారంభించాడు శివరావు. అది ఒక ప్రేమ కథ. ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమించుకున్నారు. వాళ్ల నాన్నేమో పెళ్లికి అంగీకరించడు. ఆ తర్వాత మామూలే, ఇద్దరూ చచ్చిపోతారు. ఇక రెండో కథ. అది ఒక మహాపతివ్రత కథ.
పక్కింటి దుర్మార్గుడు బలవంతం చేస్తే ఇరుగు పొరుగు వచ్చి రక్షిస్తారు. మూడో కథకి అసత్య మాటరాదు అనేది నీతి. ఈ మూడింట్లో ఏ ఒక్కటి నచ్చలేదు కామాక్షి అన్నాడు శివరావు తిరిగి ఆ కాగితాలు కట్టకడుతూ. అయితే మళ్ళీ కట్టకడతావెందుకు, చెత్తబుట్టలో పారేయక? అలా కాదులే, కేవలం నీ స్వహస్తాలతో అన్నపూర్ణమ్మగారికి అందిస్తావేమోనని కట్టకడుతున్నాను. నీకంత సరదాగా ఉంటే అలాగే ఇస్తాను, ఇంతలో నాకేం పోయింది గనుక. ఏదో ఒకటి అచ్చుపడేదానికి పెద్ద సాహిత్య ప్రయోజనం అంటగట్టడం కూడా దేనికి? బొత్తిగా అలా అనకు మరి. నీకు వెయ్యాలనుంటే వెయ్యి, అంతేగాని సాహిత్యానికి ప్రయోజనం లేదని మాత్రం అనకు, నీకు పుణ్యం ఉంటుంది. మనసుకు తృప్తినివ్వడమే సాహిత్య ప్రయోజనమని మీరంతా అంటారే, అది శుద్ధ అబద్ధం. ఆత్మను నిద్రలేపి చైతన్యవంతం చేయడమే ఈ సాహిత్యం అనే పదార్థం కనీసం చేయగలిగింది అన్నాడు శివరావు. నువ్వు చెప్పింది నాకు అర్థమై ఏడవలేదు, సరిగ్గా చెప్పు మరి అంది కామాక్షి. నీకర్థమయ్యేటట్లు చెప్పడం నా వల్ల కాదు బాబూ అన్నట్లు ఒక్క చూపు చూసి కాగితాలు చూడ్డం ప్రారంభించాడు శివరావు. తన టేబుల్ మీద కాగితాలు ఒక పక్కకి సర్ది కుర్చీలో వెనక్కి జార్లబడి, సాహిత్య ప్రయోజనమేమిటో నేను చెబుతాను విను. అధర్మం అంటే అసహ్యం, దౌర్జన్యాన్ని సహించలేకపోవడం, న్యాయరక్షణకి ఆత్మవిశ్వాసం, సౌందర్య పిపాస, వీటిని మానవుల్లో పెంపొందింపజేసేదే ఉత్తమ సాహిత్యం అంది కామాక్షి. అంటే అంటే సాహిత్యం మానవుణ్ణి ఉన్మత్తుడిగా చేస్తుంది. తనని తను తెలుసుకుని ఆత్మవిశ్వాసాన్ని అభివృద్ధిపరుచుకుని సత్యం కోసం న్యాయం కోసం పోట్లాడేటట్టు చేసి మనిషిలోని నైత్యతను నిర్మూలించేదే ఉత్తమ సాహిత్యం. ఏంటలా చూస్తున్నావు? జీవితంలోని దౌర్భాగ్యాన్నంతటినీ కళ్ల ముందు పరచడం, నవజీవనాన్ని, నవ్యాతి నవ్యమైన మనస్తత్వాన్ని సృష్టించడానికి ప్రయత్నించడం సాహిత్యం చేయవలసిన నిరంతర కృషి. నేనేమీ పుస్తకాల కబుర్లు చెప్పడం లేదు. శ్రీశ్రీ అన్నట్లు కళావేత్తకి కుక్కపిల్ల అగ్గిపుల్ల కూడా కావ్యవస్తువులే అంది కామాక్షి. అలా నడుచుకోండర్రా అని ఏ సాహిత్యవేత్తైనా ప్రజలకు చెబితే వాళ్ళు వింటారని నమ్మకం ఏమిటి? అయినా ఏదైనా చేయండని మొదటి వాళ్లను శాసించడం వట్టిదగా. సామాన్య మానవుడే ఎక్కువగా సాహిత్య పర్యావలోకన చేస్తాడు. అతడు చేసేదేమిటి మట్టి? చేసేదేముంది మట్టి అని నీళ్లు కారిపోయే రకమున్నారే వాళ్ళు లోకానికి మహా ప్రమాదకరమైన వ్యక్తులు. ఈ స్వభావాన్ని నిర్మూలించందే కొత్తదాన్ని నిర్మించడం చాలా కష్టం. ఈ బాపతు సోమరితనంలో సంతోషము, సంతృప్తి, ఆనందం మచ్చుక్కైనా దొరకవు. కొన్ని ఆశయాల కోసం, మరికొన్ని ఆదర్శాల కోసం, అవి మంచివి కాని చెడ్డవి కాని పోట్లాడ్డంలోనే హాయుంది. బేష్, చాలా బాగుంది కామాక్షమ్మ. నిన్ను నువ్వు ఎంత ప్రేమించుకుంటున్నావో నీ పొరుగువాణ్ణి అలా ప్రేమించు అని క్రీస్తు చెప్పినట్లు వల్లించేశావు.
పొరుగువాణ్ణి ప్రేమించడం ఏమోగాని తాట వాయగొట్టాల్సిన సమయాలే అధికంగా సందర్భపడతాయి నా బోటిదానికి. నీకు కామాక్షి పేరు కన్నా గయ్యాళి గౌరీ అని పెడితే బాగుండేది. మీ నాన్నకి తోచలేదు ఆ విషయం. నిజమే, నేనీ నాగరిక ప్రపంచంలోకి దేంతోనూ రాజీపడ్డానికి రాలేదు. ప్రతి దాంతోనూ ఆజీ చేయడానికే వచ్చాను. ఆజీ ఏమిటి? బహుశా యుద్ధమై ఉంటుంది. కాకపోతే దానికర్థం ఏదైతే అదే చేయడానికి వచ్చాననుకుందు తీరిపోతుంది అంది కామాక్షి నిర్లిప్తంగా. శివరావు పకపకానవి, నాకెందుకొచ్చిన గొడవ? ఈ వారం వ్యాసం మొత్తం మీద నాలుగు చిలకలు, రెండు కోయిలలు, మూడు తుమ్మెదలు అంటే భ్రమరాలు, తొమ్మిది పద్యాలు, మొత్తం పద్దెనిమిది శాల్తీలు ప్రవేశపెట్టేశాను అన్నాడు. అవన్నీ ఇంకా ఉన్నాయా? వాటన్నింటినీ తిరుపతి వెంకటకవుల శిష్యులే బందులదొడ్లో పెట్టేశారనుకుంటాను. అక్కడ్నుంచే తోలుకొచ్చాను. కవి, నీ కాలాన్ని వృధాగా తగలబెడుతున్నావు. లిఖించడమే నీ పని. లిఖించు లిఖించు. ఈ వాళ్ళకి లిఖించింది చాలే. ఇందాక చెప్పింది మళ్ళీ ఓ తడవ చెప్పు. మీ నాన్నతో రెండో ఆట సినిమాకి వెళ్ళామని చెప్పాలి. ఓ తడవ రిహార్సల్స్ చేద్దాం పట్టు. కంగారు పడకుండా మాత్రం చెప్పు. మా నాన్న దేవాంతకుడు, పట్టేస్తాడు. మరికా నేను పోనా? శంకర్రావు గారు ఏమైనారో చూడక్కర్లేద్దా? ఏమీ అవరు, బాగానే ఉంటారు. మరి నేను పోనా? నాలుగైంది అప్పుడే అంది వాచి చూసుకుంటూ కామాక్షి. శివరావు తల ఊపాడు.